కాంతమ్మక్క ఉన్నవా? ఆ ఉన్ననే చెల్లి. ఏంటి వంట అయిందా, ఇలా వచ్చావేంటి? ఆ చేస్తుందక్క, రమ్య వంట చేస్తుంది. ఓ నాలుగు పచ్చిమిరపకాయలు ఉంటే ఇస్తావా అని వచ్చానక్క. ఆ ఇస్తాను సావిత్రి, ఇస్తాను. ఏమైంది, నీ కోడలు వంట చేస్తుందా? మంచిగానే పని చేస్తుందా ఇంట్లో అంత పని? చేస్తుంది ఇక, కిందికో మీదికో కిందనో మీదనో పడుకుంటే చేస్తుంది. పొద్దుగా లేచిన నుంచి పెయిన్ తిరిగినట్టే తిరుగుతుంది. అదేంటక్క, మంచిగా ఉంది కదా, ఆరోగ్యంగా మంచిగా చేయొచ్చు కదా. ఏం చెప్తాంలే సావిత్రి, మనుషులలో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి ఉంటారు కదా, కోడళ్ళంతా ఇంతే కదా సావిత్రి. అవునక్క, మంచి మాట చెప్పావు, అది మాత్రం నిజమే అక్క, నువ్వు అన్నట్టే. తొమ్మిది గంటల దాకా వంటది సావిత్రి, ఏం చేయాలి, లేపంగ లేపంగ లేస్తుంది. నా కొడుకునేమో ఏమనలేను నేను, ఇక లే బెడ్రూమ్లోకి వెళ్ళి లేపుతామా ఏం మనం. వాయమ్మో ఇంకేం లేదు, ఇక తొమ్మిది గంటల దాకా వంటదా, దున్నపోతావులే. అంత పని నీ మెడకే పడుతుంది అక్క. అయితే టిఫిన్ అంతా చేస్తా, టీ పెడతా, మా ఆయనని లేపుతా, ఇక టీ తాగుతాం, టిఫిన్ చేస్తుంటాం. ఇక మెల్లగా లేస్తుంది, వస్తుంది. ఇక రూమ్లో నుంచి దొరసాని వచ్చినట్టు వస్తుంది పటేల్ సాని. ఇది ఎక్కడ చూడలేనమ్మా నేను, కోడలిది పొద్దెక్కేదాకా వండుకుంటా. అది అదృష్టం కొద్ది దొరుకుతారు సావిత్రి మనకు కోడళ్ళు ఇట్లా. పచ్చిమిర్చి అడిగితే కదా సావిత్రి, ఉండు తెస్తా ఉండు. సరే అక్క ఉంటా. కోడల మీద పొద్దుగా లేచి నుంచి ఆరిపోసుకునే ఉంటుంది. ఇక తొమ్మిది గంటల దాకా వంట, దీని బై రూపంలో మాటలు కాకపోతే. పొద్దుగా లేచి నుంచి అన్ని అబద్ధాలు, నోరు తెరిస్తే అన్ని అబద్ధాలు ఆడుతుంది కాంతమ్మక్క. ఆ పోరేమో పొద్దుగా లేచి నుంచి పక్కలకించి లేచి నుంచి తిండి కూడా తినకుండా పని చేస్తాను నేను చూడను ఆ రోజు. ఇదేమో కథలు చెప్తుంది కథలు. తీసుకో సావిత్రి, ఇగో నాలుగైదే ఉన్నాయి పచ్చికాయలు. సరేలే అక్క, మార్కెట్కి వెళ్ళి తీసుకురమ్మంటలే ఇప్పటికైతే కానీ. ఇక సరే అక్క వెళ్ళొస్తా మరి, సాయంత్రం పని తీరిందంటే వస్తా. ఎప్పుడు మంది పంచులు కాసుకుంటూనే కూర్చుంటుంది. ఆ ఇంటికాడ మిరపకాయలు, ఈ ఇంటికాడ ఉప్పు, ఈ ఇంటికాడ పెరుగు, ఆ ఇంటికాడ కారం అన్నట్టు అడుగుతూనే ఉంటుంది. సావిత్రికి ఏం పని ఉండదు, ఉన్నదంతా ఇవనికి పెడుతుందేమో. ఆ ఇంటి నుంచి ఈ ఇంటికి, ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి రామాయణము సాగిస్తూనే ఉంటది. ఇక పంచులు కాసుకుంటుంటూనే ఉంటది. ఇక ఆ ఇంటికి ఈ ఇంటికి కోడళ్ళకు కొట్లాట పెట్టుకుంటూ కూర్చుంటది. సావిత్రికి ఏం పని ఉండదు. చెప్పాలి ఈ సుంటలతో జాగ్రత్తగా ఉండాలి. మా కోడల్ని మళ్ళీ దీంతో మాట్లాడనీయకుండా చేయాలి. నా ముచ్చట్లన్నీ కొండపోయి నా కోడలికి చెప్తారు, లేకపోతే వామ్మో దీంతో జాగ్రత్తగా ఉండాలి.
లిల్లీ, ఏది ఏమైనా కానీ మంచి కుటుంబంలోకి పడ్డావు లిల్లీ. చాలా రోజుల తర్వాత నిన్ను చూశాక నన్ను నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా లైఫ్ ఎలా ఉంటుందో అని ఆలోచనలో పడ్డాను లిల్లీ. పైనకి అందాల మేడ బాగానే కనిపిస్తుంది, లోపల ఎవరికి తెలియదే బాధలన్నీ. మా అత్త ఉన్నదే పెద్ద గయ్యాలి. ఏ అత్తదేముందే, వదిలేయు, నాలుగు రోజులు బతుకుతుంది. మా అంటే ఒక పది సంవత్సరాలు బతుకుతుంది. ఆ తర్వాత మీరిద్దరు ఎంజాయ్ లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు లిల్లీ. అలా అనకూడదే, ఎందుకంటే పెద్ద దిక్కు అనేవాళ్ళు ఉండాలి ఇంట్లో. పెద్దవాళ్ళు ఉంటేనే మంచి చెడు చెప్తారు. మా అత్తమ్మ తిట్టినా కూడా మాకు మా అత్తమ్మ ఉండాలని అనిపిస్తుంది. నీది ఎంత మంచి మనసు లిల్లీ. కాలేజీ విషయాలలో కూడా నువ్వు చాలా విషయాల్లో తగ్గి ఉండేదానివి. ఎంత మంచి మనసు నీది. అందుకే నీకు మంచి భర్త, మంచి సంసారం, ఇంత పెద్ద ఇల్లు, సుఖం దొరికింది లిల్లీ. ఏదో లేవే నీ అభిమానం. అది కాదు లిల్లీ, ఒకటి అర్థం కాదు. మీ ఆయనకి ఇంకా అన్నదమ్ముళ్ళు లేరు కదా, ఒకటే ఒక్కడే కదా. ఒక్కిల్లే ఇంత పెద్దగా కట్టారేంటి? ఇంకా పది మంది ఇరవై మంది సంసారం చేసేటట్టుందేంటి? ఏ ఎందుకు లేరు లిల్లీ, ఉన్నాడు మా మరిది బింటూ. నాకు మా ఆయన తమ్ముడు ఉన్నాడు, చిన్నగా ఉంటాడు, పెళ్ళిడికి వచ్చాడు అనుకో. కానీ చే ఇప్పుడే ఇంకేం అనుకోవట్లేదు, చెయ్యాలి పెళ్ళి త్వరలోనే. ఓ అవునా, అయితే మీ మరిదికి నేనే లైన్ వేసుకోవాలి, నీకు తోటి కోడలు నవ్వుతాను. వామ్మో, నాకే తోటి కోడలు అవుతావా నువ్వు? అవును లిల్లీ, నాకైతే చాలా ఆశగా ఉంది లిల్లీ. ఇంత పెద్ద ఇంట్లో నేను కోడలుగా ఉండాలని చాలా ఆశగా ఉంది లిల్లీ. అందులో ఇంకా నా ఫ్రెండ్వి నువ్వు తోటి కోడలు అవుతానంటే ఇంకా ఇంకా హ్యాపీ కదా లిల్లీ. ఏమో మా అత్తమ్మతో నువ్వు వడలేవే, వేస్ట్. అదంతా ఆలోచన తీసేయు. మా మరిది నిన్ను నచ్చాలి కదా, మా ఆయన కూడా నిన్ను నచ్చాలి, మా మామయ్య నచ్చాలి, నేను మా అత్తమ్మ నచ్చితేనే ఈ పెళ్ళి అవుద్ది. లేదు లేదు, అదంతా కాదు. మీ మరిది ఏ కాలేజీలో చదువుతాడో చెప్పు, నేను రోజు అదే కాలేజీకి వెళ్ళి మీ మరిదికి బీటేస్తాను. వామ్మో, నువ్వేంటే మొగరాయిల్లాగా ఆలోచిస్తున్నావు?
అదేం లేదే, మీ మరిదిని చూసానంటే నేను నచ్చుతాను, అందుకే ఆలోచనలో పడ్డాను. మీది కూడా లవ్ మ్యారేజ్ కదా, నాది కూడా లవ్ మ్యారేజ్ అవుద్ది. సరేనా మరి ఇవన్నీ గుర్తుపెట్టుకో. మీ మరిది కాలేజీకి వెళ్తాను రేపు, వెళ్ళి మీ మరిదికి బీటేస్తాను. వారం రోజులలో లవ్లో దిప్పుతాను చూడు. సరే మరి వెళ్ళొస్తాను. కాఫీ చాలా బాగా చేసావు, చాలా చాలా thanks lily. సరే సరే, జాగ్రత్తగా వెళ్ళి రాని ఆలోచనలన్నీ తింగర తింగర ఆలోచనలు చేయకుండా జర జాగ్రత్తగా ఉండు. సరే బాయ్. ఏంటిది ఇలా ఆలోచిస్తుంది? అన్ని తింగరి ఆలోచనలు ఉన్నాయి దీని దగ్గర. మనిషి మంచిదే కానీ నాకు తోటి కోడలు అవ్వాలంటే ముందు మా అత్త నెగిలాలి బాబు. లాలా లాలా లాలా. అదేంటి వదినమ్మ ఏం చేస్తుంది అలా కూర్చుంది దిగులుగా? వదినమ్మ నాకు ఆకలేస్తుంది వదినమ్మ, అన్నం పెడతావా? అయ్యో ఎందుకు ఏడుస్తున్నావు వదినమ్మ, ఎవరేమన్నారు నిన్ను? ఏమి లేదు బింటూ, ఏమి లేదు, నా బతికే ఇంత, అన్ని నెట్టి చకిరి చేసినా కూడా నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటారు అత్తమ్మ. అయ్యో ఏడవకొద్దమ్మా, నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది. అన్నయ్యకి చెప్తానుండు వెళ్ళి. వద్దు వద్దు, మీ అన్నయ్యకి చెప్పొద్దు, మీ అన్నయ్య మళ్ళీ వెళ్ళి అత్తమ్మని ఏమైనా తిడతారు. వద్దు వద్దు చెప్పకు బింటూ. సరేలే వదినమ్మ, చెప్పను లేకని మీరు మళ్ళీ ఏడవకండి. మరి మీరు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది. చాలా పని చేస్తారు, నాకు అన్నం పెడతారు డైలీను. <laughs> అలా నవ్వండి వదినమ్మ, అలా నవ్వండి. సరే వదినమ్మ, నేను హాల్లో కూర్చుంటాను వదినమ్మ, అన్నం తీసుకురారా నాకు? సరే బింటు తీసుకొస్తాను, వెళ్ళి కూర్చో మరి, అల్లరి చేయకుండా కూర్చో వెళ్ళి. మీ అన్నతోని కూడా ఏం చెప్పకు, అల్లరి చేయకుండా వెళ్ళి కూర్చో. సరే వదినమ్మ, సరే సరే వెళ్తున్నాను వదినమ్మ. లా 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 లా. వదినమ్మ నాకు పాయసం తీసుకొస్తుంది. బింటూ స్వీట్ తీసుకొస్తున్నాను నీకు, సరిగ్గా కూర్చో. కూర్చున్నాను కూర్చున్నాను వదినమ్మ.
ఇక్కడ పెట్టండి వదినమ్మ, చల్లారాక తింటాను. సరే బిడ్డు, హాయిగా తిను. మా వదినమ్మ చాలా మంచిది తెలుసా ఫ్రెండ్స్, చాలా మంచి మంచి వంటలు చేసి పెడుతుంది నాకు. ఎందుకు ఏడ్చిందో ఏమో కానీ రోజు నవ్వుతూ తుల్లుతూ అందరితో బాగా మాట్లాడుతుంది. ఆడపిల్లలు అన్నాక ఏవో ఒక బాధలు ఉంటాయి కదా ఫ్రెండ్స్. నాకైతే అర్థం కాదు మా వదినమ్మ ఎందుకు ఏడ్చిందో. ఆడపిల్లలు ఉన్నారు కదా, మీరు అత్తారింటికి వెళ్ళారు కదా, పెళ్ళైన తర్వాత మీ అత్త మామలు ఏమన్నా బాధలు పెడతారు కదా, అలా ఏడుస్తారా? మీరు కూడా కామెంట్లో తెలపండి. మరి ఏడిస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి మా ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోలు మీకోసం ఇస్తాము. రేపు ఇదే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాము. బాయ్.